ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఐదు వందల కోట్లతో దొరికిన మంత్రి, అరెస్టు చేయమన్న ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరా మంత్రి ఏంటని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఆయన ఇల్లు, ఫామ్ హౌస్ తదితర ఐదు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించనున్నారు. గతంలో ఆయన కుమారుడు హర్షారెడ్డికి కస్టమ్స్ అధికారులు నోటీసులు ఇచ్చారు. సింగపూర్ నుంచి చెన్నై పాటు పోర్టుకు ఖరీదైన వాచ్లు వచ్చినట్లు గుర్తించారు. పోర్టుకు ఖరీదైన వాచ్లు వచ్చినట్లు గుర్తించారు. అలోకం నవీన్ కుమార్ మధ్యవర్తిగా ఫహర్దీన్ ముబీన్ నుంచి వాచ్లు హర్ష కొనుగోలు చేసినట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. విచారణలో అలోకం నవీన్ ఐదు వందల కోట్ల రూపాయల విలువైన వస్తువులు స్మగ్లింగ్ చేసినట్లు అధికారులు గుర్తించారు. ఈ వ్యవస్థ ఈ వ్యవహారంపై మనీ లాండరింగ్ సహా మరో కేసు నమోదు చేసిన ఈడీ విచారణ చేపట్టింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి thanks for watching.